హాయ్ అండి, హలో.
ఇందులోనే మనకు ఇష్టం అనిపిస్తే నింబు సత్ అంటే టేస్టెడ్ సాల్ట్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పుదీనా, కొత్తిమీర ఈ రెండింటిని వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ బాగా తేలేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీగా ఉండే మసాలా మిర్చి కర్రీ రెడీ. ఈ కర్రీస్ని మనము చపాతీస్లో కానీ, రైస్లో కానీ, బగారా రైస్లో కానీ తీసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.